Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులతో మన పత్తికొండ మార్కెట్లో మరి ఈ కాడిని కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. వీటిని ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారైతే ఒకసారి మనం వీడియోలో వివరాలు అయితే సేకరిద్దాం. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నమస్తే, మీ పేరు?
రంగప్ప.
మరి ఈ సంతలో ఈ కాడిని మీరు కొనే వాళ్ళ అమ్మిన వాళ్ళ?
కొన్నాం.
కొన్నారా? మీ ఎక్కడి నుంచి వచ్చారు?
పులికొండ.
మన పులికొండ వాసిస్తులు, ఇక్కడ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కదా. ఏమైనా పళ్ళలో ఉన్నాయా కాడివే?
కలిపినైనా.
రెండు కూడా కలిపినాయా? మీరు సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికి.
ఎంత పెట్టి కొన్నారా?
లక్ష ఇరవై ఆరు.
ఫ్రెండ్స్, మరి అక్షరాల one lakh twenty six thousand, లక్ష ఇరవై ఆరు వేలుగా కొనుగోలు చేయడం జరిగిందట. మాకు కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి ఎద్దులు అయితే ఈ విధంగా. మొదట మీకు బేరం ఎంత చెప్పినాను వాళ్ళు?
లక్ష నలభై వేలు చెప్పు. లక్ష.
ఒకటి నలభై చెప్పింటే మీరు బేరం కుదుర్చుకొని ఒకటి ఇరవై ఆరు కొన్నారు.
అవును.
రైట్, భరోసా బాగా ఇచ్చినారా?
బాగా ఇష్టం.
ఒకవేళ రైతు సోదరులు ఈ కార్డుని ఏమైనా ఇస్తారా?
లేదు లేదు లేదు, సేద్యానికి.
ఇచ్చేదైతే లేదు, మీరు సేద్యానికే తీసుకున్నారు. రైట్, రేట్ సరిపోయిందంటారా?
ఎట్టుకో మామూలు ఐదు వేలు తప్పదు.
రైతు కాబట్టి అటు ఇటు ముందు పోతాం అన్నమాట.
వ్యాపారస్తులు అయితే అంత పెట్టిండు, మేము రైతు కాబట్టి తప్ప పదివేలు పైన పెట్టినట్లే.
నచ్చితే వెయ్యి అటు ఇటు తీసేస్తాం. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ప్రస్తుతానికి కార్డు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈ రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందా ఒకసారి వారిని హే రమ్ము. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, కర్నూలు డిస్టిక్ నేపి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.